ఇప్పటికే గుంటూరు జిల్లాలోని బుర్రిపాలెం గ్రామాన్ని దత్తత తీసుకుని విద్య, వైద్య కార్యక్రమాలపై దృష్టి సారిస్తూ ఆ గ్రామ అభివృద్ధి కోసం ప్రయత్నాలు చేస్తున్న మహేష్ దృష్టి ఈసారి ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతి వైపు మళ్లడం టాక్ ఆఫ్ the Tollywood గా మారింది. ఈ ఇంటర్నేషనల్ స్కూల్ ప్రాజెక్ట్ ను అత్యంత భారీ బడ్జెట్ తో విదేశీ ప్రమాణాలతో మొదలు పెట్టాలని మహేష్ ఆలోచిస్తున్నట్లు టాక్. ఫిలిం నగర్ లో వినపడుతున్న వార్తల ప్రకారం ఈ ప్రాజెక్టు వెనుక మహేష్ తో ఇప్పటికే రెండు సినిమాలు తీసిన భారీ నిర్మాతలు ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇలాంటి ప్రాజెక్టుకు చంద్రబాబు ప్రభుత్వం భూములను ఉచితంగా అందిస్తుండటంతో కేవలం నిర్మాణానికి అయ్యే ఖర్చులు భరిస్తే సరిపోతుంది గనుక ఈ ప్రాజెక్ట్ త్వరలోనే కార్యరూపం సిద్ధించుకునే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ఇప్పటి వరకు టాప్ హీరోలలో ఒక్క మోహన్ బాబు తప్ప మరెవరూ విద్యా సంస్థల ప్రారంభ విషయంలో పెద్దగా శ్రద్ధ పెట్టలేదు. ఈ నేపథ్యంలో మహేష్ ఇమేజ్ తో ఒక ఇంటర్నేషనల్ స్కూల్ అమరావతి దగ్గర వస్తే అది ఒక సంచలనమే అవుతుంది. ఒకవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు వ్యాపార రంగంలో వ్యూహాత్మకంగా మహేష్ వేస్తున్న అడుగులు అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేము అందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.